ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఒక అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అది మంత్రి Kandula Durgesh audio leak. Social మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న ఈ ఆడియోలో ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ, సినీ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. ముఖ్యంగా Janasena పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు తీవ్ర విమర్శలకు దారితీశాయి. లీకైన ఆడియో క్లిప్లో మంత్రి కందుల దుర్గేష్ ఇలా అన్నారు: జన సైనికులు డబ్బులు పెట్టుకుని మళ్లీ మళ్లీ సినిమాని చూడండి, మౌత్ పబ్లిసిటీ బాగా చేయండి. ఈ వ్యాఖ్యలు సినిమా ప్రమోషన్కు సంబంధించినవా లేక దీని వెనక ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా? ఇంకా స్పష్టత రాలేదు. అయితే ప్రజల్లో దీనిపై వాదనలు మాత్రం ఊపందుకున్నాయి. ఈ ఆడియోతో మంత్రి దుర్గేష్ Janasena అనుచరులను కించపరిచేలా మాట్లాడారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ముఖ్యంగా Pawan Kalayan సినిమాల గురించి ఇలా వ్యాఖ్యానించడం Janasena అభిమానులను తీవ్రంగా కలవరిస్తుంది. జన సైనికులు ఈ మాటలను తమకు అవమానకరంగా భావిస్తున్నారు. Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా మంత్రి దుర్గేష్ పై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. కొందరు ఇది ఒక మంత్రికి తగ్గ మాట అని ప్రశ్నిస్తుంటే, మరికొందరు Pawan Kalayan గారి పేరును వాడుకుని రాజకీయ లబ్ధి పొందాలన్న ప్రయత్నం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. కేవలం Janasena నాయకులే కాకుండా బీజేపీ మద్దతుదారులు కూడా ఈ వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఇటువంటి పదజాలం ఒక ప్రజా ప్రతినిధికి తగదని వారు పేర్కొంటున్నారు. ఈ ఆడియో లీక్తో అధికార పార్టీకి పరోక్షంగా నష్టం జరిగినట్టే కనిపిస్తుంది. Janasena అభిమానులు ఒక్కటై మంత్రి దుర్గేష్పై తమ గళాన్ని బలంగా వినిపిస్తున్నారు. ఇది రాబోయే ఎన్నికలపై ప్రభావం చూపుతుందా లేక ఇది కేవలం తాత్కాలికంగా ముగిసిపోతుందా అనేది వేచి చూడాలి.
మినిస్టర్ దుర్గేష్ గారు ఉంటే దుర్గేష్ గారికి ఇవ్వండి.
ఈ సమయంలో మన పార్టీ కూడా చాలా ముఖ్యమైనటువంటి సినిమా, దీన్ని కొంచెం ప్రజలకు ఇంకా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇందాక హరిప్రసాద్ గారు చెప్పిన పాయింట్ ఒకటి నాకు నచ్చింది. అదేంటంటే మనం వీలున్నంత వరకు మనతో పాటు చాలా మందిని ఈ సినిమా మళ్ళీ చూసేలాగా ఏర్పాటు చేసుకోవటం, ప్రతి నియోజకవర్గంలో కూడా మన జన సైనికులు, వీర మహిళలు కూడా కొంతమందిని మనతో పాటు సినిమా తీసుకెళ్ళి మళ్ళీ రిపీటెడ్ గా మనం ఒకటి రెండు సార్లు వెళ్ళటం అనేటువంటిది కూడా చాలా అవసరం అండి. అంటే మనం మౌత్ పబ్లిసిటీ పెంచాలి. సినిమా బాగుంది అనేటువంటి మాట నిజంగా బాగుంది కాబట్టి బాగుంది అనేటువంటి మాటని పది మందికి చెప్పే విధంగా మనం ముందుకెళ్లాలనేది ఆలోచన అండి. దాని ప్రకారం నేను కూడా నేను చేసి నా పరిధిలో నేను చేస్తాను. అది రికార్డ్ కలెక్షన్ అని చెప్పి నేను ట్రేడ్ వర్గాల ద్వారా తెలుసుకున్నాను. అంత కలెక్షన్ ఇప్పుడు దాకా ఏ సినిమాకి ఏ ప్రీమియర్ షోకి రాలేదనేటువంటిది.